హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గోదావరి అమ్మాయిని వచ్చేసా. అయితే నేను చెప్పాను కదండి shopping వీడియో పెట్టలేదని, ఈరోజు పెట్టానండి. నేనైతే ఆకృతికి వెళ్ళానండి, పాలకొల్లులో ఉన్న. ఇక్కడైతే dresses చాలా బాగున్నాయండి. ఇక్కడ ఓన్లీ డ్రెస్సెసే కాదు, saris, lehengas, party wears, night wears అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే నేనైతే డ్రెస్ కౌంటర్కి వెళ్ళానండి. నాకు dresses చాలా బాగా నచ్చినాయి, చూడగానే బాగా నచ్చినాయి. మీరే చూస్తున్నారు కదండి. ఎలా నేనైతే ఈ డ్రెస్ తీసుకున్నాను. నేను ఒకటి అని చెప్పి మా ఆయన చేత రెండు కొనిపించుకున్నానండి. అలా మీరు ఎంతమంది చేసి మీ హస్బెండ్ చేత ఒకటి అని చెప్పి రెండు కొనిపించుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి, మర్చిపోకండి. నేనైతే అలాగే చేశాను. నాకైతే ఇక్కడ dresses చాలా బాగా నచ్చినాయండి. అయితే వీళ్ళు వీడియో తీయడంలో కానీ మీరు కూడా చూస్తారు కదా, dresses చాలా క్వాలిటీగా ఉన్నాయి కదా అని మా ఆయన్ని తెలియకుండా తీయమన్నానండి. అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, నేను మీ గోదావరి అమ్మాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.